Praise the Lord. దేవునికి స్తోత్రం. నా జీవితంలో బైబిల్ కాలేజీలో జరిగినటువంటి ఒక సన్నివేశాన్ని మీతో పంచుకోవాలని నేను ఆశపడుతూ ఉన్నాను. బైబిల్ కాలేజీలో చదువుకోవడానికి కేరళ రాష్ట్రం వెళ్ళినటువంటి ఆ సమయంలో శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా కృంగిపోయి డిప్రెషన్లో, బలహీనతలో ఉన్నటువంటి సందర్భంలో ఆశీష్ అనేటువంటి బ్రదరు ఒక చక్కటి వ్యక్తి గురించి పరిచయం చేయడం జరిగింది. ఈరోజు ఆమె గురించి మీతో పంచుకోవాలని నేను ఆశపడుతున్నాను. నేను బలహీనమైనటువంటి స్థితిలో ఉన్నప్పుడు నన్ను బలపరిచినటువంటి ఆ యొక్క పర్సన్ ఎంతగా నన్ను ఎంకరేజ్ చేశాడంటే సహోదరుడు ఆశీష్ బ్రదర్, మరి ఆ అగాపే బైబిల్ కాలేజీలో నా జీవితంలో ఒక టర్నింగ్ పాయింట్గా మారినటువంటి ఆ యొక్క సన్నివేశం ఆమె గురించి మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఆమె పేరే Joni Eareckson Tada. ఆమె యవ్వన కాలంలో స్విమ్మింగ్ పూల్లోకి వెళ్ళి ఆ యొక్క స్విమ్మింగ్ చేయడానికి లోతైనటువంటి ప్రాంతంలోకి దూకినప్పుడు ఆమె శరీరంలో అన్ని నరాలకి కనెక్ట్ అయినటువంటి ఆ నరము డ్యామేజ్ అయినప్పుడు రెండు కాళ్ళు రెండు చేతులు నిస్సహాయముగా మారిపోయినవి. అంటే ఇంకా ఆ నీళ్లలో ఆమె అలాగే తేలాడిపోతూ ఆ మరణానికి చేరువగా ఉన్నటువంటి సమయంలో ఆమె స్నేహితులు ఆమెను రక్షించడం జరిగింది. ఎప్పుడైతే హాస్పిటల్కి వెళ్ళినప్పుడు డాక్టర్ గారు ఆ చెకప్ చేసి రెండు కాళ్ళు రెండు చేతులేక పనిచేయవు అని చెప్పినప్పుడు ఆమె జీవితంలో ఒక నిరాశలోకి వెళ్ళిపోయినప్పుడు 1-2 సంవత్సరాలు అలాగే మంచంలోనే ఉన్నటువంటి తరుణంలో మరి ఆమె తనను తాను ఎలాగ బలపరుచుకుందంటే, ఈ లోకంలో అయ్యో నాకు కాళ్ళు లేవే, చేతులు లేవే, ఏమీ చేయలేని వ్యక్తిగా నేను మిగిలిపోతున్నానేమో అనేటువంటి బలహీనమైన స్థితిలో ఉన్నప్పుడు ఆమె ఒక నిర్ణయం తీసుకుంది. అదేంటంటే ఆ దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేసుకుంటూ తనలో తాను ఒక మనోధైర్యాన్ని పెంపొందించుకుని ఆమె నోటితోటి పెయింటింగ్స్ వేయటం ప్రారంభించింది. ప్రియమైన దేవుని బిడ్డలారా చూడండి, నోటితో పెయింటింగ్ వేస్తూ లెటర్స్ రాయటం నేర్చుకుంటూ ఆమె తన జీవితాన్ని ఎలాగ బలపరుచుకుందంటే ఆమె నోటితో వేసినటువంటి పెయింటింగ్స్ ప్రపంచవ్యాప్తంగా మంచి ఆదరణ పొందుకుంది. దాని ద్వారా వచ్చినటువంటి ధనంతో సుమారు 70,000 మందికి వీల్ చైర్స్ ఆమె తన సొంత ధనముతో కొనివ్వటం జరిగింది. అంత మాత్రమే కాదు, ఒక సంఘానికి నాయకురాలుగా, ఒక కుటుంబంలో ఒక మంచి బలమైనటువంటి సాధనంగా దేవుడు ఆమెను వాడుకున్నాడు. ఈ రోజున నీవు ఏదో ఉంది ఏదో లేదు, నీకున్నటువంటి పరిస్థితిని బట్టి నిరాశపడుతున్నావేమో, నిరుత్సాహపడుతున్నావేమో, ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈరోజు ఆ Joni Eareckson Tada ఆమె జీవితాన్ని జ్ఞాపకం చేసుకుంటే దేవుడు ఆమెను బలపరిచాడు. ఆ బలహీనమైన స్థితిలో ఉండగా ఆమెను ఒక చక్కటి యవనస్తుడు వివాహం చేసుకోవటానికి ఈరోజు ఆమె ప్రపంచ దేశాల్లో అనేకమైన దేశాలు తిరుగుతూ ఒక ఎవాంజలిస్ట్గా, ఒక రచయితగా, ఒక సింగర్గా, ఒక ఆర్టిస్ట్గా దేవుడు ఆమెను బలపరిచాడు. ఈ రోజున ప్రపంచానికి ఒక ఆదర్శమైనటువంటి జీవితాన్ని ఆమె జీవిస్తూ ఉంది.
దేవుడు ఆమె జీవితాన్ని ఆశీర్వదించాడు. ఆ రోజు బైబిల్ కాలేజీలో మరి ఆమె సాక్ష్యాన్ని విన్నప్పుడు దేవుడు నా జీవితాన్ని ఆశీర్వదించాడు. ఈ రోజున నా జీవితాన్ని కూడా అనేక మందికి ఇన్స్పిరేషన్గా, అనేక మందికి దీవెనకరంగా నా దేవుడు నిలబెట్టినాడు. ఈరోజు నీ జీవితంలో కృంగిపోతున్నావేమో, నీ పరిస్థితిని బట్టి బలహీనమవుతూ ఉన్నావేమో, కానీ ఈ రోజున నువ్వు దేవుని అంగీకరించి ఈ రోజు ఈ యొక్క సాక్ష్యం వింటున్నటువంటి నీవు నీ జీవితాన్ని దేవునికి అంగీకరిస్తే నీ జీవితాన్ని కూడా నా దేవుడు ఆనందంగా సంతోషంగా మార్చబోతున్నాడు. నిన్ను అనేక మందికి మాదిరికరంగా నా దేవుడు చేయబోతున్నాడు. ఈ రోజున ఆ దేవుని విశ్వసించినట్లయితే దేవుని వైపు చూద్దాం. జానీ ఎరిక్సన్ టాడాను ఆమె జీవితాన్ని మార్చిన దేవుడు, ప్రపంచానికే ఒక ఆదర్శంగా ఆమె నిలబెట్టిన దేవుడు ఈరోజు నిన్ను నన్ను కూడా దీవించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆ దేవుణ్ణి వెంబడిద్దాం, ప్రభునామాన్ని కనపరుద్దాం. May God bless you all. Praise the Lord.